Hi viewers, welcome to my channel. ఈరోజు మనం చూసుకుంటే పిఠాపురానికి మార్గదర్శి పట్టుకుంది. పిఠాపురం ఎమ్మెల్యే అయిన ap deputy cm అయిన కొణిదెల pawan kalyan గారు అయితే పిఠాపురం అభివృద్ధి మీద బాగా ఫోకస్ చేస్తున్నారు. ఏ ఒక్క విషయం కూడా ఆయన అక్కడ లేకపోయినా కూడా అభివృద్ధి అనేది జరగాలి, అభివృద్ధి విషయంలో తేడా రాకూడదని చెప్పి pawan kalyan గారు అయితే ప్రత్యేకించి ఇప్పుడు పిఠాపురం janasena ఇన్ఛార్జిగా ఉందన్న మర్రి శ్రీనివాసరెడ్డి గారికి అయితే ప్రతి విషయాన్ని కూడా అప్పచెప్పి దగ్గరుండి ఆయన చేత చేయించుతున్నారు. ఈరోజు మనం చూసుకుంటే పిఠాపురంలో ఉన్న గురుకుల పాఠశాల కానీ, లేకపోతే కాలేజీ జూనియర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీ సంథింగ్ అక్కడ ఉన్న కాలేజీలు అయితే మర్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే మా పర్యటించడం అయితే జరిగింది. అసలు ఏంటి అని అంటే pawan kalyan గారి ఆదేశాల మేరకు అక్కడున్న గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి రివ్యూ అయితే తీసుకోమని జరిగారు. మధ్యాహ్న భోజన పథకం ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరు మీద పెట్టిన మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో అక్కడ ఫుడ్ క్వాలిటీ ఎలా ఉందో, లేకపోతే బేసిక్ నీడ్స్ కింద మనకు కావాల్సిన టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే ఫుడ్ విషయంలో కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మినిమం సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అయితే pawan kalyan గారు అయితే మేజర్గా ముందు చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఏమైనా కావాలా, ఇంకా ఏమైనా కొత్త కొత్త విషయాల్లో కొత్త కొత్త సమస్యలు ఏమైనా ఉంటే కూడా ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పి pawan kalyan గారు అయితే ఆ పిఠాపురం janasena పార్టీ ఇన్ఛార్జ్ అయిన మర్రి శ్రీనివాసరెడ్డి గారికి అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఆదేశాల మేరకే ఆ janasena ఇన్ఛార్జి పిఠాపురం ఇన్ఛార్జి మర్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆ స్కూళ్ళు కాలేజీలు అయితే ప్రతి ఒక్కటి కూడా విజిట్ చేసి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి ఆ పిల్లలతో డైరెక్ట్గా మాట్లాడి చూసి, ఈవెన్ టీచర్స్ అక్కడ ఎవరైతే ప్రిన్సిపల్ వాళ్ళందరితో కూడా ఒక రివ్యూ మీటింగ్ లాంటిది పెట్టి ప్రతి ఒక్క సమస్యను కూడా వివరంగా నోట్ చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పిఠాపురానికి అంటే మెయిన్గా విద్యార్థులకు సంబంధించి స్కూళ్ళు కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద బాగా ఫోకస్ చేస్తూ అభివృద్ధి దిశగా వాటిని ఖచ్చితంగా డెవలప్ చేయడానికి అయితే pawan kalyan గారు అయితే ముందడుగు వేస్తున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా సమస్యలు కూడా ఉన్నాయి పిఠాపురానికి. మెయిన్గా మనం చూసుకుంటే ఆ రోడ్లు కానీ, లేకపోతే బస్ స్టాండ్ కానీ, లేకపోతే పిఠాపురం పశువుల సంతే కానీ, మెయిన్గా ఉప్పాడ రైల్వే ట్రాక్ సంబంధించిన ఏదైతే ఆ ట్రాఫిక్ ఇష్యూ ఉందో అదొకటి మెయిన్గా. ఇంకా చాలా చాలా ఉన్నాయి. కొంచెం మంచినీటి కొరత విషయం కానీ, మంచినీళ్ళు సదుపాయం కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇవన్నిటిలో కూడా pawan kalyan గారు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడ్రస్ చేసుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ 5 years లో పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద తయారు చేస్తానని చెప్పారు. ఖచ్చితంగా అది జరిగి తీరుద్దని చెప్పి పిఠాపురం ప్రజలు నమ్ముకొని ఏవైతే 70,000 పైచిలుక ఓట్ల మెజారిటీతో pawan kalyan ఇచ్చారో ఆ నిజాయితీని, ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా ఆయన నిలబెట్టుకునేటట్టయితే ఆయన అయితే పనిచేసేటట్టు అయితే తెలుస్తుంది. ఇంకా చాలా విషయాల్లో కూడా ఆయన అయితే చొరవ తీసుకున్నారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా, ప్రతి దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నట్టు ఆయన అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా పిఠాపురానికి ఒక మహర్దశ పట్టుకుందని మనం అయితే చెప్పాలి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన దగ్గరుండి కూడా, ఆయన అక్కడ లేకపోయినా కూడా మనుషులు పెట్టి చేయించుతున్నారు. యాక్చువల్లీ గతంలో మనం చూసుకుంటే ఎలక్షన్స్ ముందు pawan kalyan గారు గెలిచిన ఇక్కడ ఉండరు, అభివృద్ధి ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నోళ్ళే సరిగ్గా చేస్తలేదు, ఎక్కడో ఏదైనా అవసరం వస్తే ఏదైనా సమస్య వస్తే ఎలా కలుగుతాము, ఎవరి చేత చేయిస్తాము, ఆ సినిమా యాక్టర్ ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, ఆయనతో మనకేమో వద్దులే అని చెప్పి చెప్పారు. కానీ ఆయన అక్కడ లేకపోయినా కూడా ఆయన క్యాంపు కార్యాలయం మంగళగిరి తాడేపల్లి అయినా కూడా ఆయన అక్కడ ఉంటూ కూడా మనుషుల్ని ప్రత్యేకించి పిఠాపురంలో ఎవరైతే ఇన్ఛార్జ్ కింద ఉన్నారో లేకపోతే కూటమి అభ్యర్థుల కింద ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆదేశించి వాళ్ళ చేత ఏ అవసరం ఉంటే ఆ అవసరంతో, ఏ సమస్య ఉంటే ఆ సమస్యతో ప్రతి ఒక్కటి కూడా స్పీడ్గా స్పందించేటట్టయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా పిఠాపురానికి రూపురేఖలు మార్చి ఒక మోడల్ నియోజకవర్గంలో నెంబర్ 1 కింద, ఇండియాలో ఉన్న నెంబర్ 1 నియోజకవర్గం కింద తయారు చేస్తానన్నారు. ఖచ్చితంగా అదే దిశగా అడుగులేస్తున్నట్టయితే pawan kalyan గారు అయితే తెలుస్తుంది. రైట్.